ఈరోజు ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుందెబ్బ ఆధ్వర్యంలో ఇంద్రవెల్లి పోరుగడ్డలో డిసెంబర్ 9ని యాది చేసుకుంటూ బహిరంగ సభ నిర్వహించడం జరుగుతుంది. వాస్తవంగా కూడా గత బీఆర్ఎస్ ప్రభుత్వం నుంచి ఈ రోజున్న కాంగ్రెస్ ప్రభుత్వం కూడా తుడుందెబ్బ ఉద్యమం అనేది చచ్చిపోయింది. లంబాడీలు ఎస్టీలు కాదనే ఉద్యమం అనేది మొత్తానికే లేకుండా పోయిందనే పరిస్థితుల్లో ఇవాళ తుడుందెబ్బ ఉద్యమం ఏ రోజు వరకు కూడా చచ్చిపోదు. లంబాడీలు ఎస్టీలు కాదనే ఉద్యమాన్ని నిత్యం ఈ జెండా రూపంలో, పోరాట రూపంలో ఆదివాసుల అస్తిత్వం కోసం కొనసాగిస్తామనేది తెలియజేయటంలో భాగంగానే డిసెంబర్ 9 ఆదివాసుల హక్కుల ఉద్యమానికి ఒక గొప్ప దినం కాబట్టి ఆ దినాన్ని ఇవాళ గుర్తు చేసుకుంటూ ఇవాళ ఆదిలాబాద్ ఉమ్మడి జిల్లాలో ఉన్న, తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ఆదివాసీ తుడుందెబ్బ ఆదివాసీ సంఘాలు, ఇక్కడ ఉన్న గూడెం పటేల్ వ్యవస్థలందరూ కూడా ఏకమై మరొకసారి పోరాటానికి సిద్ధమవటం జరుగుతుంది. బరాబరిగా ఇవాళ మేము చెప్పేది ఒకటే, ఎస్టీలు వర్గీకరణ అనే డిమాండ్కు మేము పూర్తిగా వ్యతిరేకం. లంబాడీలు అనేవారు 1976లో అక్రమంగా ఎస్టీ జాబితాలో కలపడం జరిగింది. ఖచ్చితంగా కూడా లంబాడీ సమస్య పైన ఇవాళ తెలంగాణ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం ప్రత్యేక జ్యుడిషియరీ కమిషన్ ని ఏర్పాటు చేసి ఇవాళ విచారణ చేయవలసిన అవసరం ఉన్నది. ఆదివాసులకు జరుగుతున్న అన్యాయాన్ని గుర్తించి న్యాయం చేయవలసిన అవసరం ఉన్నది. ఏజెన్సీ డిఎస్సిని ఏర్పాటు చేయవలసిన అవసరం ఉన్నది. షెడ్యూల్ ప్రాంత ఉద్యోగాలు ఆదివాసులకు ఇవ్వవలసిన అవసరం ఉన్నది. ఈ బాధ్యతను ప్రధానంగా గౌరవ ఆదివాసీ మంత్రివర్యులు సీతక్క, ఈ నియోజకవర్గానికి నాయకత్వం వహించే ఎమ్మెల్యే వెడ్మ బొజ్జు గారు కూడా తుడుందెబ్బ ఉద్యమం నుంచి వచ్చిన వారే కాబట్టి సీఎం రేవంత్ రెడ్డి గారికి గుర్తు చేసి ఇవాళ ఆదివాసీలకు న్యాయం చేయవలసిందిగా ఇక్కడి నుంచి పిలుపునిస్తున్నాం. నా పేరు డాక్టర్ Mypathi Arun Kumar, తుడుందెబ్బ రాష్ట్ర అధ్యక్షుడు.
జై ఆదివాసీ!
జై జై ఆదివాసీ!
చట్టబద్ధత లేని లంబాడీలను ఎస్టీ జాబితా నుండి వెంటనే లంబాడీలను ఎస్టీ జాబితా నుండి వెంటనే
తొలగించాలి, తొలగించాలి. తొలగించాలి, తొలగించాలి.